పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరచువాడు. హల్లెలూయా. Holy Spirit the sanctifier. పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరచువాడు. పరిశుద్ధపరచువాడు అనగా దేవుని కొరకు ప్రత్యేకపరచువాడు. మనుషులను కానీ స్థలమును కానీ దేవుని కొరకు ప్రత్యేకపరచువాడు పరిశుద్ధాత్ముడు. ఆ విషయమై మరి పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరచువాడు అని దేవుని ఒక వాక్యంలో మనకి ఎక్కడ కనబడుతుంది అనగా రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 15, 16 వచనాల్లో మనకు ఈ మాట కనబడుతుంది. మనకు అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మము జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనైతిని. అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఈ వాక్యములో మరి ఆయన బయలుపరిచే సంగతి ఏమనగా పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరచువాడు అన్న వాక్యమును ఇక్కడ మనం బయలుపరుస్తున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. పాత నిబంధన కాలం మొదలుకొని కొత్త నిబంధన కాలం వరకు కూడా ఒక విషయాన్ని మనము బైబిల్లో గ్రహించగలం. అది ఏంటనగా రక్తము ప్రోక్షించబడినప్పుడు పాప పరిహారం నిమిత్తము, పాపములను కప్పు నిమిత్తము లేదా పాపను పరిహరించిన నిమిత్తము ఎక్కడైనా రక్తం ప్రోక్షించబడినప్పుడు ఆ రక్తం వెనుక పరిశుద్ధాత్ముడు వస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. పాత నిబంధన కాలం మొదలుకొని ఇప్పటి వరకు కూడా రక్తం ఏ స్థలంలో అయితే ప్రోక్షింపబడుతుందో పాపములను కప్పు నిమిత్తము లేదా పాపములను పరిహరించే నిమిత్తము రక్తం ఎక్కడైతే ప్రోక్షింపబడుతుందో రక్తం వెనుక పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. పరిశుద్ధాత్ముడు రక్తం వెనుక దిగి వచ్చి పరిశుద్ధాత్ముడు అక్కడ ఉన్నటువంటి మనుషులను లేదా ఆ స్థలమును లేదా ఆ వస్తువులను పరిశుద్ధపరచునట్లుగా మనము పాత నిబంధన కాలం నుంచి మనము ఈ రోజు వరకు కూడా మనము చూస్తుంటాం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. మనము ప్రార్థించినప్పుడు ఈ రోజున కూడా మనం యేసుక్రీస్తు నామంలో ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్ముడు ప్రభు యొక్క రక్తంను తీసుకొని వచ్చి పరిశుద్ధపరుస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు యొక్క రక్తాన్ని తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి పరిశుద్ధాత్ముడే పరిశుద్ధపరుస్తాడు. ఈ ప్రక్రియ పరిశుద్ధాత్మ ద్వారా జరిగేటటువంటి ప్రక్రియ. పాత నిబంధన కాలంలో మీకు కొన్ని ఉదాహరణలు నేను చూపించదలుచుకున్నాను. ఆది కాండము మరి 12వ అధ్యాయము 6, 7 వచనాల్లోను, ఆది కాండము 12వ అధ్యాయము 8, 9 వచనాల్లోను, మరి ఆది కాండము 13వ అధ్యాయము 17, 18 వచనాల్లోను, ఆది కాండము మరి 21వ అధ్యాయము 33వ వచనంలోను, ఈ వచనాలన్నిటిలో కూడా మనకు ఒక విషయం కనబడుతుంది. ఏం కనబడుతుంది అనగా, అబ్రహామును దేవుడు మొట్టమొదట ఇరాక్ దేశంలో నుండి అనగా మెసొపొటేమియా దేశంలో నుండి ఆయనను బయటికి తీసుకొని వచ్చి ఆయనను మరి కనాను దేశంలోకి తీసుకొని వచ్చిన తర్వాత కనాను దేశంలో దేవుడు ఈ దేశంను నీకు నీ సంతానానికి ఇస్తున్నానని చెప్పినప్పుడు కనాను దేశంలో ఒకే స్థలంలో ఆయన ఎక్కడ కూడా నిలకడగా లేడు. అబ్రహాము ఆయన మొట్టమొదటి వచ్చినప్పుడు 12వ అధ్యాయము 6-7 వచనాల్లో ఒక స్థలంలో తన నివాసం ఏర్పరచుకున్నాడు. అబ్రహాము నివాసం ఎక్కడ ఏర్పరచుకున్న మొట్టమొదట ఆయన చేసినటువంటి పని ఏమనగా యెహోవా నామములో అక్కడ బలిపీఠం కట్టి యెహోవా నామములో అక్కడ బలులు అర్పించేవాడు. బలులు అర్పించినప్పుడు రక్తం ప్రోక్షించబడుతుంది. అప్పుడు రక్తం వెనుక పరిశుద్ధాత్ముడు ఆ స్థలానికి దిగి వచ్చేవాడు. దిగివచ్చి ఆ స్థలమును పరిశుద్ధపరిచేవాడు. ఆ స్థలమును పరిశుద్ధపరిచి ఆ స్థలంలో ఎటువంటి దురాత్మల ప్రభావం, ఎటువంటి దుష్ట ప్రభావం లేకుండా పరిశుద్ధపరిచి మరి అబ్రహాం కొరకు ఆ స్థలాన్ని ప్రత్యేకపరిచి ఇచ్చేటటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. అదే రీతిగా 12వ అధ్యాయం 8-9 వచనాల్లోనూ, ఆది కాండం 13వ అధ్యాయం 17-18 వచనాల్లోనూ, 21వ అధ్యాయం 33వ వచనంలోనూ అబ్రహాము తన నివాసమును ఎక్కడ మార్చినా సరే, కనాను దేశంలో ఒక చోట నుంచి ఒక చోటికి ఎక్కడికి తన నివాసాన్ని మార్చినా సరే మొట్టమొదట ఆయన చేసే పని ఏమనగా అక్కడ యెహోవా నామంలో బలిపీఠంను కట్టి ఆయన మరి యెహోవా నామంలో బలులర్పించేవాడు. అక్కడ రక్తం ప్రోక్షించేవాడు. రక్తం ప్రోక్షించినప్పుడు పరిశుద్ధాత్ముడు వెంటనే ఆ స్థలానికి దిగివచ్చి ఆ స్థలమంతటిని పరిశుద్ధపరిచేవాడు. అబ్రహాం నివాసం ఏర్పరచుకున్న స్థలమంతటిని పరిశుద్ధపరిచి ఎటువంటి దుష్ట ప్రభావం అక్కడ లేకుండా పరిశుద్ధాత్ముడు చేసేటటువంటి వాడు. ఆ స్థలాన్ని అబ్రహాం కొరకు పరిశుద్ధపరిచి ఇచ్చేటటువంటి వాడు. ఇక ఆ స్థలంలో దురాత్మలు ప్రవేశించడానికి ఏమాత్రం వీల్లేదు. దురాత్మలు అబ్రహామును కానీ, ఆయన కుటుంబంలో ఎవరిని కానీ, ఆయనకు సంబంధించిన వారు ఎవరిని కానీ, ఆయన ఆస్తిపాస్తుల్లో, ఆయన పశువుల్లో దేన్ని కానీ దురాత్మలు ముట్టుకోవడానికి వీలు లేకుండా ఆ స్థలమంతటిని అబ్రహాంకి సంబంధించిన సమస్తమును పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరిచి ఇచ్చేటటువంటి వాడు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. అదే రీతిగా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలును దేవుడు విడిపించే ముందు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మనుషులందరిలో, పశువులందరిలో జ్యేష్ఠ సంతానమును దేవుడు హతం చేసేటప్పుడు దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు, ఇశ్రాయేలుకు వెళ్ళి చెప్పు, ఇశ్రాయేల్లో ప్రతి కుటుంబానికి ఒక గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ తీసుకొని ఆ రాత్రి దాన్ని వధించి ఆ గొర్రెపిల్ల యొక్క రక్తమును ప్రతి ఇశ్రాయేలు కుటుంబము ద్వారబంధకపు పైకమ్మికి, ప్రక్కన నిలువు కమ్మిలకి రాసుకొని ఇంట్లో ఉండి ఆ గొర్రెపిల్ల మాంసమును అగ్నిచేత కాల్చుకొని తినాలని దేవుడు ఆజ్ఞాపించాడు. హల్లెలూయా.
అప్పుడు మరి ఇశ్రాయేలు దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన ప్రకారము కుటుంబానికి ఒక గొర్రెపిల్లను లేదా మేకపిల్లను తీసుకున్న రాత్రి ఆ కుటుంబం ఆ గొర్రెపిల్లను వధించి దాని రక్తం తీసుకొని ద్వారబంధక పైకమ్మికి ప్రక్క నిలువు కమ్మిలకు వ్రాసుకొని ఆ గొర్రెపిల్ల మాంసమును మరి ఇంట్లో ఉండి అగ్నితో కాల్చుకొని భుజిస్తుండగా ఆ రాత్రి దేవుడు ఐగుప్తు దేశ సంచారం చేసినప్పుడు ఒక్కొక్క ఇంటిని దర్శించుకుంటూ ప్రభు వెళ్తున్నాడు. అప్పుడు ఏ ఇంటి మీద అయితే గొర్రెపిల్ల యొక్క రక్తం ఉందో ఆ ఇంటికి పరిశుద్ధాత్మ కాపుదలను దేవుడిచ్చాడు. ఆ ఇంటిలో చొరబట్టానికి దేవుడు అనుమతినివ్వకుండా దాటిపోయేలాగున దేవుడు చేశాడు. ఆ విధంగా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి కుటుంబాల్లో ఎవరి కుటుంబం మీద ఎవరి గృహం మీద గొర్రెపిల్ల రక్తం లేదు కాబట్టి ఐగుప్తులందరి గృహములలో సంహార దూత ప్రవేశించి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మనుషుల్లో పశువుల్లో జ్యేష్ఠ సంతానం అంతటిని హతం చేశాడు. కానీ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలుల కుటుంబములను పరిశుద్ధాత్మ దేవుడు దేవుని కొరకు ప్రత్యేకపరిచాడు. గొర్రెపిల్ల రక్తం వెనుక పరిశుద్ధాత్ముడు వచ్చి ప్రతి కుటుంబాన్ని ప్రత్యేకపరిచాడు, ప్రతి కుటుంబాన్ని పరిశుద్ధపరిచాడు, ప్రతి కుటుంబానికి దేవుని యొక్క రక్షణ ఇచ్చాడు, దేవుని యొక్క కాపుదలను ఇచ్చాడు. ఆ కుటుంబంలో సంహార దూత చొరబడకుండా పరిశుద్ధాత్మ దేవుడు కాపాడాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికే మహిమ కలుగును గాక. ఆమేన్. అదే రీతిగా మరి మోషే ధర్మశాస్త్ర గ్రంథమును మరి ప్రజలకు చదివి వినిపించిన తర్వాత గొర్రెపిల్ల రక్తం తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి ఆ యొక్క ధర్మశాస్త్రం మీద కూడా ప్రోక్షించి పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధపరిచి ఆ ప్రజలను ప్రత్యేకించాడు, ధర్మశాస్త్రాన్ని ప్రత్యేకించాడు. ప్రత్యక్ష గుడారం మోషే అరణ్యంలో కట్టినప్పుడు ప్రత్యక్ష గుడారం దగ్గర కూడా మరి మోషే అనేక జంతువులు పశువుల బలులను అర్పించి ఆ రక్తం వెనుక పరిశుద్ధాత్ముడు రావటానికి మార్గం సరళం చేసి పరిశుద్ధాత్ముడు వచ్చి ఆ ప్రత్యక్ష గుడారాన్ని దేవుని కొరకు ప్రత్యేకపరిచేలాగన పరిశుద్ధపరిచేలాగన ఏర్పాటు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు వచ్చి ఆ స్థలాన్ని దేవుని సన్నిధి కొరకు ప్రత్యేకించుకున్నాడు. అదే రీతిగా మరి మనము రెండో దినవృత్తాంతాల గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనంలోను 14వ వచనంలో మనం చూసినట్లయితే సొలొమోను మహారాజు యెరూషలేము పట్టణంలో ప్రభుని దేవుని యొక్క మహిమార్థమై ప్రజల ఆశీర్వాదాల నిమిత్తమై ఒక మంచి మందిరమును కట్టించినప్పుడు మందిరమును దేవుని కొరకు ప్రతిష్ఠించే సమయంలో 5వ వచనంలో ఏమని రాయబడిందనగా, రాజైన సొలొమోనును ఇశ్రాయేలీల సమాజకులందరినూ సమకూడి లెక్కింప శక్యము కాని గొర్రెలను పశువులను బలిగా అర్పించిరి. మందిర ప్రతిష్ఠ సమయంలో లెక్కింప శక్యము కాని గొర్రెలను పశువులను సొలొమోను దేవునికి బలిగా అర్పించినట్లుగా అక్కడ వ్రాయబడింది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఆ రక్తం వెనుక, రక్తం ప్రోక్షించబడగానే రక్తం వెనుక పరిశుద్ధాత్ముడు దిగివచ్చి ఆ స్థలాన్ని పరిశుద్ధపరుస్తాడు. అక్కడే మనము 14వ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరం నిండెను, యెహోవా తేజస్సుతో దేవుని మందిరం నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలువలేకపోయిరి. హల్లెలూయా. సొలొమోను మందిరమును ప్రతిష్ఠించే సమయంలో లెక్కలేనటువంటి పశువులను, గొర్రెలను బలిగా అర్పించినప్పుడు ఆ అర్పణ తర్వాత, ఆ రక్తం ప్రోక్షించబడిన తర్వాత ఆ వెనుకనే పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. సొలొమోను మందిరంలోనికి, కట్టించిన మందిరంలోనికి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. దిగి వచ్చి ఆ మందిరం అంతా దేవుని తేజస్సుతో నింపేశాడు, దేవుని మహిమతో నింపేశాడు, పరిశుద్ధాత్మ సన్నిధితో నిండిపోయింది. యాజకులు ఆ మందిరంలో సేవ చేయలేక అందరు ఎక్కడ అక్కడ విడిచిపెట్టి బయటికి పారిపోయినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. ఆ విధంగా పరిశుద్ధాత్ముడు మందిరంలోనికి దిగి వచ్చి ఆ మందిరాన్ని పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరిచాడు, దేవుని కొరకు ప్రత్యేకపరిచాడు, దేవుని కొరకు ప్రతిష్ఠించాడు. ఈ విధంగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చే చేసే కార్యం ఏమనగా వస్తువులను కానీ, స్థలములను కానీ, మనుషులను కానీ పరిశుద్ధాత్ముడు దిగివచ్చి ప్రత్యేకపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. కనుక పరిశుద్ధాత్ముడు చేసేటటువంటి పని భూమి మీద దేవుని కొరకు మనుషులను, స్థలములను, వస్తువులను ప్రత్యేకపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, ప్రతిష్ఠిస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఈ లోకంలోనికి మానవ శరీరధారిగా దిగి వచ్చినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ శక్తి వల్లనే గర్భం ధరించబడ్డాడు. పరిశుద్ధాత్మ శక్తులనే గర్భం ధరించబడి ఈ లోకంలోనికి మానవునిగా కన్యమరియ గర్భంలో ఏ పాపం లేనివాడుగా జన్మించాడు. అయితే ఆయన 30 సంవత్సరాల వయసు వరకు కూడా కుటుంబంతో కలిసి ఉండి 30 సంవత్సరాల వయసులో ఆయన యోర్దాన్ నది దగ్గరకు వచ్చి బాప్తిస్మం ఇచ్చి యోహాను దగ్గరకు వచ్చి ఆయన బాప్తిస్మం తీసుకున్నాడు. బాప్తిస్మం తీసుకొని ఒడ్డుకు వచ్చి పరిశుద్ధాత్మ కొరకు యేసుక్రీస్తు ప్రభు ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ పావురాకారంతో ఆయన మీదకి దిగి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మతో ఆయన నింపబడ్డాడు. పరిశుద్ధాత్మతో నింపబడ్డప్పుడు ఆయన జీవితము దేవుని కొరకు ప్రతిష్ఠించబడింది, ప్రత్యేకపరచబడింది. అప్పుడు పరలోకం నుండి ఒక స్వరం వినబడింది, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించున్నాను అనే స్వరం పరలోకం నుండి వినబడింది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని పరిచర్య కొరకు ఆయన ప్రతిష్ఠ చేయబడ్డాడు, ఆ సమయంలో ప్రత్యేకించబడ్డాడు.
అప్పటి నుండి ఆయన దేవుని రాజ్య సువార్త ప్రకటిస్తూ, మనుషులను, రోగులను స్వస్థపరుస్తూ, పాపాల నుండి మనుషులను విడిపిస్తూ, ప్రజల జీవితాల, కుటుంబాల ప్రతి అక్కర తీరుస్తూ, దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేస్తూ, ఆత్మలను రక్షిస్తూ సంచరించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికే మహిమ కలుగును గాక. అదే రీతిగా మరి మనము కూడా అన్యజనులైనటువంటి మనము కూడా మరి దేవుని కొరకు ప్రతిష్ఠ చేయబడాలి, దేవుని కొరకు పరిశుద్ధపరచబడాలి, దేవుని కొరకు ప్రత్యేకపరచబడాలన్న ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తు లోకంలోని మానవ శరీరధారిగా దిగి వచ్చినప్పుడు అదే పరిశుద్ధాత్మ ద్వారా ఆయన శిలువనెక్కి తన శరీరంను మనుషులందరి పాపముల కొరకు శిలువలో బలిగా వేయించాడు. మనుషులందరి పాపముల కొరకు ఆయన శిలువలో బలి అయిపోయాడు. మనుషులందరి పాపముల శిక్షను శిలువలో భరించాడు. మనుషులందరి పాపాల పరిహారం కొరకు శిలువలో ఆయన రక్తమంతా కార్చి చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధిలోని ఆయన సజీవునిగా లేచాడు. భూమి నుండి పరలోకానికి ఆయన ఎక్కి వెళ్ళిపోయాడు. ఆయన ఆరోహణ అయిన తర్వాత 10వ దినమున పరిశుద్ధాత్మను భూమి మీదకి పంపించాడు. అప్పటి నుంచి పరిశుద్ధాత్మ ఒక కుండపోత వర్షం వలె భూమి మీద కుమ్మరింపబడటానికి మార్గం సరళం చేయబడింది. ఎందుకంటే భూమి మీద మనుషులందరి పాపల పరిహారం కొరకు సంపూర్ణ సిద్ధి కలుగునట్లుగా యేసుక్రీస్తు పరిశుద్ధుడైన మానవుడిగా దిగివచ్చి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన తను తన బలిగా సమర్పించుకోవటాన్ని బట్టి పరిశుద్ధాత్మ భూమి మీద ఇంత ఎక్కువ మొత్తంగా కుమ్మరింపబడటానికి మార్గం సరళమైంది. పూర్వము దేవుడు కొంతమంది మరి తాను ఏర్పరచుకున్నటువంటి రాజులకు, యాజకులకు, ప్రవక్తలకు మాత్రమే ఆయన పరిశుద్ధాత్మనిచ్చేటటువంటి వాడు, అందరికీ ఇవ్వబడేది కాదు. కానీ అంత్య దినములలో మనుషులందరి మీద ఆయన పరిశుద్ధాత్మను కుమరించి మనుషులందరినీ ఆయన కొరకు ప్రత్యేకపరచుకోవాలి, మనుషులందరినీ ఆయన కొరకు పరిశుద్ధపరచుకోవాలి, ప్రత్యేకపరచుకోవాలి, ప్రతిష్ఠించుకోవాలనే ఉద్దేశంతో యేసు ప్రభుని లోకంలోని మానవ శరీరధారిగా ఈ లోకంలోని పంపించి శిలువలో మన కొరకు బలిగా వించి మన పాపముల కొరకు, ఈ లోకంలో మనుషులందరి పాపముల కొరకు సంపూర్ణ సిద్ధి కలుగజేశాడు. తద్వారా పరిశుద్ధాత్ముడు భూమి మీద అధిక మొత్తంలో కుమ్మరింపబడటానికి ఎవరిని పడితే వాళ్ళని యేసుప్రభుని అంగీకరించిన వారిని పరిశుద్ధాత్మతో దేవుడు నింపి వారిని దేవుని కొరకు ప్రత్యేకపరచుకోవడానికి, పరిశుద్ధపరచుకోవడానికి మార్గం సరళం చేశాడు. కనుక ఈ రోజున మనం కూడా ఎవరైనా సరే ప్రభువైన యేసుక్రీస్తు శిలువలో ఆయన మన కొరకు చేసిన బలియాగం నమ్మి విశ్వాసం ద్వారా ఆయన రక్తం కొరకు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయన రక్తాన్ని తీసుకొని వస్తాడు. పరిశుద్ధాత్ముడు ఆయన రక్తాన్ని తీసుకొని వచ్చి మన పాపములను కడిగివేస్తాడు. ఇది పరిశుద్ధాత్మ ద్వారా జరిగే ప్రక్రియనే. యేసు రక్తమును మనం విశ్వాసం ద్వారా క్లెయిమ్ చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు రక్తాన్ని తీసుకుని వచ్చి మన ప్రతి పాపమును కడిగివేసి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. మారు మనసు పొంది బాప్తిస్మం పొందడం ద్వారా యేసు రక్తంలో ప్రతి పాపమును పరిశుద్ధాత్మ దేవుడు కడిగివేస్తాడు. ఆ తర్వాత ఇంకొక ప్రత్యేకమైనటువంటి అనుభవము, పరిశుద్ధాత్ముడు మన దేహంలో కూడా సంపూర్తిగా నింపబడటానికి ఆయన దిగి వస్తాడు. మనం ప్రార్థించినప్పుడు యేసు ప్రభు నింపబడిన రీతిగా పరిశుద్ధాత్ముడు కొరకు ప్రత్యేకంగా మనం ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్ముడు మన దేహంలో దిగి వచ్చి మన దేహంలోను దేవునికి ఆలయంగా మార్చేస్తాడు. మన దేహంలోను మన జీవితంలోనూ దేవుని కొరకు ప్రతిష్ఠిస్తాడు, ప్రత్యేకపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. దేవుని కొరకు మన జీవితాల్ని ఆయన ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఆమేన్. అప్పటి నుంచి పరిశుద్ధాత్ముడు మనలో ఉండి పరిశుద్ధమైన మార్గంలో మనల్ని నడిపిస్తాడు. పరిశుద్ధమైన జీవితం జీవించడానికి మనకు శక్తిని ఇస్తాడు. మరి దేవుని కొరకు సాక్షి బిడలుగా జీవించడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. దేవుని యొక్క దాసుడైనటువంటి నేను కూడా దాదాపు 20 సంవత్సరాల క్రితము నేను మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన తర్వాత దేవుని సేవకు సమర్పించుకొని వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అంతా కూడా నేను దేవుని పరిచర్య చేశాను. కానీ ఎక్కడ కూడా ఒక ఆత్మ కూడా రక్షింపబడలేదు, దేవుని పరిచర్య ఏమీ సరిగ్గా జరగలేదు. ఆ తర్వాత లాభం లేదని బాప్తిస్మం పొందిన ఒక సంవత్సరం తర్వాత నేను 40 రోజులు ఒక ఇంట్లో ఉపవాసం ఉండి, తలుపులు కిటికీలు మూసుకొని 40 రోజులు ఉపవాసం ఉండి పరిశుద్ధాత్మ కొరకు నేను ప్రార్థించడం ప్రారంభించాను. ప్రారంభించినప్పుడు 7వ దినమున దేవుని పరిశుద్ధాత్మ నా మీద దిగివచ్చింది. దేవుడు తన ఆత్మతో నన్ను నా నిలువెల్లా పరిశుద్ధాత్మతో నింపాడు. పరిశుద్ధాత్మతో నింపబడ్డాను. అప్పటి నుంచి నా జీవితము దేవుని కొరకు ప్రత్యేకపరచబడింది, పరిశుద్ధపరచబడింది, ప్రతిష్ఠించబడింది. అప్పటి నుంచి పరిశుద్ధాత్మ పూర్ణుడనై దేవుని కొరకు నేను వాడబడుతున్నాను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఈ విధంగా పరిశుద్ధాత్ముడు భూమి మీద దేవుని కొరకు స్థలంలోను కానీ, వస్తువులను కానీ, మరి మందిరంలను కానీ, ఇండ్లను కానీ, మనుషులను కానీ దేవుని కొరకు పరిశుద్ధపరిచి, దేవుని కొరకు ప్రత్యేకపరిచి, దేవుని కొరకు ప్రతిష్ఠించి ఆ స్థలమును, ఆ మనుషులను, వస్తువులను దేవుని మహిమ కొరకు ఈ భూమి మీద వాడబడేలాగా పరిశుద్ధాత్మ దేవుడు మార్చివేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఈ సమయంలో సహోదరుడా, సహోదరి, నీవు కూడా పరిశుద్ధాత్మతో నీ దేహం నింపబడాలని నువ్వు ఆశపడుతున్నావా? పరిశుద్ధాత్ముడు నీలోనికి కూడా వచ్చి నిన్ను దేవునికి పరిశుద్ధ అర్పణగా నిన్ను ప్రతిష్ఠించాలని ఇష్టపడుతున్నావా? ఇష్టపడుతున్నట్లయితే ఇప్పుడే నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు శిలువలో చేసిన బలియాగమును నువ్వు అర్థం చేసుకో. నీ పాపముల కొరకు ఆయన మరణించాడని గ్రహించు, అర్థం చేసుకో, విశ్వసించు, నమ్మి ఇప్పుడే నీ పాపల విషయం పశ్చాత్తాపడి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రభుయేసునామములో బాప్తిస్మం పొందు. పరిశుద్ధాత్ముడైన సేవకుని దగ్గరికి ఎవరినైనా కనుగొని వెళ్ళి బాప్తిస్మం తీసుకో. బాప్తిస్మం తీసుకొని పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించు. పరిశుద్ధాత్మ నీలోకి రావటానికి మార్గం సరళం చేయబడుతుంది. పరిశుద్ధాత్మ కొరకు నువ్వు ప్రార్థించినట్లయితే పరిశుద్ధాత్ముడు నీ దేహంలోనికి దిగి వచ్చి నీ జీవితాన్ని దేవుని కొరకు పరిశుద్ధపరుస్తాడు, ప్రత్యేకపరుస్తాడు, ప్రతిష్ఠింపజేస్తాడు. నిన్ను కూడా దేవుడు వాడుకుంటాడు. నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఉన్నావా? పరిశుద్ధాత్మతో నింపబడలేదా? అట్లయితే ఇప్పుడే ఈ టీవీ స్క్రీన్ దగ్గరకు వచ్చి నా చేతుల మీద నీ చేతులుంచి నువ్వు ప్రార్థించు. పరిశుద్ధాత్మతో దేవుడు ఈ సమయంలో నిన్ను నింపుతున్నాడు, నింపబోతున్నాడు, తప్పకుండా నింపుతాడు. కనుక ఈ సమయంలో టీవీ స్క్రీన్ దగ్గరకు వచ్చి నాతో పాటు పరిశుద్ధాత్మ కొరకు ఏకీభవించి ప్రార్థించు. దేవుడు నిన్ను పరిశుద్ధాత్మతో నింపబోతున్నాడు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధులైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు నామములో నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానా. ప్రభు, ఈ సమయంలో నాన్న నీ వాక్యను విని వీక్షించినటువంటి బిడ్డల విషయమై నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రభా నాన్న ఇప్పుడే ఈ బిడ్డలు నాన్న నీ రక్తంలో కడగండి తండ్రి. ఈ బిడ్డలకు వారి హృదయంలో వారి పాపాల విషయమై నాన్న హృదయ లోతులోని వారి పశ్చాత్తాపం దయచేయండి నాన్న, మారుమనసు దయచేయండి. ఎప్పుడే బిడ్డలు ప్రభా బాప్తిస్మం పొందుకోవడానికి మార్గం సరళం చేయండి. నీ రక్తంలో బిడ్డల ప్రతి పాపను కడిగివేయండి, పరిశుద్ధపరచండి నాన్న యేసు ప్రభా. ఇదిగో ఈ సమయంలో ప్రభా టీవీ స్క్రీన్ దగ్గరకు వచ్చి నీ దాసుని యొక్క చేతులపై ఎవరైతే చేతుల నుంచి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డల విషయమే నాన్న నిన్ను ప్రార్థిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు. యేసు క్రీస్తు ప్రభునాల ప్రభా ఇప్పుడే ఈ బిడ్డలోకి నాన్న నీ పరిశుద్ధాత్మ దిగివచ్చును గాక ప్రభా. ఇప్పుడే బిడ్డలైనా నీ పరిశుద్ధాత్మతో నింపబడుదురు గాక యేసు నాలో నాన్న తండ్రి. ఇప్పుడే నాన్న ఇదిగో ప్రభా నాతో ఏకీభవించి ఇదిగో నా చేతులపై చేతుల నుంచి ప్రార్థిస్తున్న ప్రతి కుమార్తెను ప్రతి కుమారుని యేసు ప్రభా ఇప్పుడే నాన్న నీ దాసుని ప్రభా నీ కొలతలేని పరిశుద్ధాత్మతో ఇప్పుడే నేను నింపుతున్నా, నింపుతున్నా, నింపుతున్నాను. స్తోత్ర ప్రభా యేసు క్రీస్తు ప్రభునాల ప్రభా ఇప్పుడే బిడ్డలు నీ పరిశుద్ధాత్మతో నింపబడుదురు గాక, నీ శక్తితో నింపబడుదురు గాక. ఇప్పుడే బిడ్డలు యేసు ప్రభా నీ కొరకు ప్రత్యేకింపబడుదురు గాక. ఇప్పుడే బిడ్డలు నాన్న నీ కొరకు ప్రతిష్ఠించబడుదురు గాక. ఇప్పుడే బిడ్డలు ప్రభా నీ కొరకు పరిశుద్ధపరచబడుదురు గాక. ఇప్పుడే వీరి దేహం నీ పరిశుద్ధాత్మకు ఆలయంగా మారిపోను గాక. ఇక నుంచి ప్రభా ఈ బిడ్డలు యేసు నామములో తండ్రి ఇదిగో నీ కొరకు జీవించుదురు గాక ప్రభా. స్తోత్రం. ఇదిగో నాన్న దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులందరూ నీ వాక్య ప్రకారము ఇదిగో ఇప్పటి నుంచి ఈ కుమారులు ఈ కుమార్తెలన యేసుక్రీస్తు నామములో ప్రభా పరిశుద్ధాత్మ చేత నడిపించబడి ఇదిగో దేవునికి కుమారులు కుమార్తెలైందురు గాక. యేసు నామములో బిడ్డలు దేవుని బిడ్డలు అవుదురు గాక.
పరిశుద్ధపరచబడుదురుగాక, ప్రత్యేకింపబడుదురుగాక. యేసు ప్రభువానికి స్తుతులు స్తోత్రం చేస్తున్నాను. ప్రభా, నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో ఈ బిడ్డలు వీరి కుటుంబీకులందరినీ పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి విధమైన సమస్యలను, ఇరుకులను, ఇబ్బందులను, రోగములను, వ్యాధులను, బాధలను, సాతాను శక్తులన్నింటినీ యేసుక్రీస్తు ప్రభువుని ఇప్పుడే నేను బంధిస్తాను, గద్దిస్తాను, శపిస్తున్నాను. ప్రభు యేసు ప్రభుని ఇదిగో నాన్న, ఇదిగో నాతో ఏకీభవించిన చేతులు పెట్టినట్టు ప్రతి కుమార్తెను, ప్రతి కుమారుని, వీరి కుటుంబాల ప్రతి ఒక్కరు, వీరి గృహాల్ని నాన్న ఇదిగో వీరు కలిగిన సమస్తం యేసునామములో ప్రభుని విడిచిపోను కాక, పడి మరినటి బిడ్డలు ముట్టకుందరు కాక. యేసు ప్రభు కేవలం శిలువలో పొందిన గాయమిస్తున్నాను. ఈ బిడ్డలందరికీ వేసినప్పుడు సంపూర్ణ విడుదల ప్రకటిస్తున్నాను, సంపూర్ణ స్వస్థత ప్రకటిస్తున్నాను. యేసునామములో ప్రభా, ఎప్పుడే వీరి జీవితాల కూడా ప్రభుని యేసునామములో అద్భుతములు చూడను గాక. అద్భుత రీతిగా ప్రభు వీరి జీవితాల కూటంలో నాన్న ప్రతి ఒక్కరు యేసు క్రీస్తు నామములో ఇప్పుడే వీరికి తీర్చబడును గాక. యేసునామములో ఇప్పుడే వీరికి తీర్చబడును గాక. ఓ యేసునామములో ప్రభు, పైనుంచి వీరి మీదకి నీ శక్తి దిగవచ్చును గాక, నీ అగ్ని దిగవచ్చును గాక, నీ అభిషేకం దిగవచ్చును గాక. తండ్రి పరిశుద్ధాత్మదేవ, వీరిని ఆశీర్వదించండి, వీరు దీవించండి ప్రభా, నీ కృపతో నింపండి. నాన్నకి స్తోత్రములు ప్రభా. నీ నామకి మహిమార్థం వీరు జీవింపజేయండి తండ్రి, నీ నామకి మహిమార్థం వీరు జీవింపజేయండి నాన్న. యేసు క్రీస్తు ప్రభా, ఈ కుమార్తెలందరినీ, కుమారులందరినీ, కలిగిన సమస్తం యేసు ప్రభా నీవు ఆశీర్వదించి పరిశుద్ధాత్మ నడిపించమని, నీ కాపుదలను ఉంచమని, నీ సన్నిధి నిత్యం తోడుగా ఉంచమని ప్రభా. ఇదిగో బిడ్డలందరూ వేసా, వీరి కుటుంబాలందరూ నాన్న, వీరు కలిగిన సమస్తం వేసా. ఇదిగో నాన్న నీ కృపాస్తలు, నీ కాపుదలకు, నీ ఆశ్చర్యాలకు అప్పగించుకోండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి తండ్రి ప్రభు యేసు నామములో నీకు మహిమ చెల్లించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.